అందరికీ నమస్కారము, అస్సలాము అలైకుం. ప్రజలందరికీ తెలుసు, గత 5 సంవత్సరాలుగా వైఎస్ఆర్ పార్టీ ఎటువంటి అభివృద్ధి చేయకుండా రాష్ట్రాన్ని అధోగతి చేసింది. ఈ రాష్ట్రానికి వేరే దేశాల నుంచి పెట్టుబడులు రావాలంటే పారిశ్రామికవేత్తలు కూడా మన రాష్ట్రానికి రాకుండా భయపడతా ఉన్నారు. వాళ్ళు చేసిన అభివృద్ధి ఏమి, ఈ ఎక్కడ ఏదైనా సాధించినామా అనేది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చెప్పలేని పరిస్థితి ఉంది. కేవలము వాళ్ళు చేసే అభివృద్ధి మాటలకు మాత్రమే కానీ చేతులతో ఎలాంటి అభివృద్ధి చేయలేదు. అయితే ఈ 5 సంవత్సరాలు ఎట్లా పోయినాయో వాళ్ళు అభివృద్ధి చెందకుండా చేయకుండా పోయినాయి. కానీ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చి దాదాపుగా ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతా ఉంది. ఈ 2 సంవత్సరాల్లో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసినాయి, సూపర్ 6 కంప్లీట్గా సూపర్ హిట్గా చేసి మనము ఈరోజు చంద్రబాబు నాయుడు అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి, మిగతా నాయకులందరూ కలిసికట్టుగా ఈ యొక్క రాష్ట్రాన్ని పూర్తిగా అభివృద్ధి చెందాలనే ఆలోచనతో దేశ విదేశాల్లో పోయి పెట్టుబడులు తీసుకొస్తున్నారు. అక్కడి నుంచి పారిశ్రామికవేత్తలు విశాఖపట్నంలో తీసుకొచ్చి వాళ్ళ ద్వారా ఎంత వరకు పెట్టుబడులు వస్తాయో అంతవరకు పెట్టుబడులు తీసుకురావడం అనేది జరుగుతుంది. మొన్న మొన్ననే దాదాపు 2-3 రోజుల లోపునే 13 లక్షల కోట్ల రూపాయలు వచ్చేసి పెట్టుబడులు అక్కడ వచ్చేసి వాళ్ళతో కూర్చొని మనకు ఈ రకంగా పెట్టుబడులు కావాలా, మా రాష్ట్రం డెవలప్మెంట్ కావాలని చెప్పి చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు 13 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చినారు. దానివలన రాబో రోజుల్లో 16,13,168 ఉద్యోగాల వరకు రాబోతున్నాయి. మరి అదేవిధంగా అంచనాలకు మించిన ఆ పెట్టుబడులు, అంచనాలకు మించిన అభివృద్ధి విశాఖపట్నంలో అయితేనేమి, రాష్ట్రంలో అయితేనేమి వాళ్ళు చేసే ఆలోచనలు అటువంటివి ఉన్నాయి. విజన్ లీడర్ చంద్రబాబు నాయుడు, దాంతోపాటు తనయుడు చంద్రబాబు నాయుడు తనయుడు లోకేష్ గారు కూడా ఒక విజన్తో నడుచుకునే మంచి మేధావి. కాబట్టి పెట్టుబడులు వేరే దేశాలకు పోయేసి వెంట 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 ఎప్పుడు చూసినా కూడా పెట్టుబడులు పెట్టుబడులు, అభివృద్ధి అభివృద్ధి, రాష్ట్రం ఏ రకంగా అభివృద్ధి చేయాలన్న ఆలోచనలతో పోయేసి ఈ రోజు పెట్టుబడులు విపరీతంగా సాధించినారు. ఇంకా ముందు ముందు ఈ జరిగే 2-3 ఏళ్లలో చెప్పిన ప్రతి విషయాన్ని కులాకక్షంగా ఈ అభివృద్ధి చేసేదానికి బ్రహ్మాండంగా ఆ పెట్టుబడులు తీసుకొచ్చినారు. వాళ్ళు కూడా పెట్టుబడులు పెట్టే వాళ్ళు కూడా ఒక ధైర్యం వచ్చింది, ఈ రాష్ట్రంలో మనం పెట్టుబడులు వస్తే మనం ఖచ్చితంగా అభివృద్ధి చెందుతాము, మనకు పెట్టుబడుల వలన లాభాలు వస్తాయని చెప్పి ఆ